అండ్ బిగ్ బాస్లో ఉన్న రోజుల్లో సో మీకు బాగా ఇష్టమైన రోజు ఏంటి?
Family week and బస్తా ఆడిన గేమ్.
Family week.
ఫినాలే టైంలో విజయ్ సేతుపతి గారు విజయ్ సేతుపతి గారు, మంజు వారియర్ గారు, Upendra గారు వీళ్ళందరూ వచ్చింది.
Yeah!
అండ్ మెయిన్ ఫినాలేలో రామ్ చరణ్ అన్న వచ్చింది. సో ఇవన్నీ చాలా obviously it's a memorable whole show is a memory for me.
Okay.
So దాంట్లో హైలైటెడ్గా ఇవి అండ్ గెట్టింగ్ నాకు నాకు కొంతమందితో ఏర్పడిన బాండ్స్, వాళ్ళతో జరి జరిగిన జర్నీ.
అంటే హ్మ్.
ప్రేరణకు నాకు అంత జర్నీ ఉందని తెలియదు. బయటకు వచ్చిన తర్వాత we have a beautiful memories which we got.
హ్మ్.
విష్ణుతో ఉంది, పృథ్వీతో ఉంది, యష్మితో ఉంది, అవినాష్, రోహిణి వీళ్ళందరితో ఉంది. So everything is memory and that is my ఆస్తి. యాక్చువల్లీ మెమరీ is my ఆస్తి.
Memories.
Memories are the real assets which you give someone while going and which you take with you while going.
హ్మ్. ఆ ఫ్యామిలీ వీక్‌కి ముందున్న నిఖిల్‌కి సో బై అంటే లోపలికొచ్చిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన ఇన్‌పుట్స్ కొన్నుంటాయి. ఆ ఇన్‌పుట్స్ తర్వాత మీ గేమ్‌లో ఏమన్నా మార్పులేమన్నా చేసుకున్నారనుకోవచ్చా?
ఏం మారుస్తాం అయ్యా, ఎంత ఎన్ని రోజులు మారుస్తాం? మా అమ్మ వచ్చి ఏదో చెప్పారు, అది నేను చేసి ఉంటే అందరితో బాగుండాల్సింది.
హ్మ్.
ఏ అందరు సేమే ఉన్నారు. బేసిక్లీ అదే చెప్తాను, నువ్వు గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడితే నువ్వు ఇన్ని రోజు ఎందుకు మాట్లాడలేవు అడుగుతావు, మళ్ళీ ఎందుకు అడుగుతావు నువ్వు?
యాహ్!
బేసిక్లీ అది క్వశ్చన్ మీదే, మీరే అడుగుతారు, ఆన్సర్ మీరే చెప్తారు, మళ్ళీ అడగడం ఎందుకు, చెప్పడం ఎందుకు?
హ్మ్.
సో it's okay, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. మా అమ్మ చెప్పింది ఏం తీసుకోలే, చెప్పారు అమ్మ వచ్చింది పాప ఏవో అనిపించి ఉండొచ్చు, సరే అమ్మ ఓకే అమ్మ అనుకున్నా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు దాంట్లో వల్ల నేను ఎంతవరకు నెగిటివ్ వెళ్తాను, అరే నేను ఎలా కనిపిస్తాను, it's not in your hand. నీకేమనిపిస్తుందో చెయ్యి, చూసేవాళ్ళు ఎలా కావాలన్నా చూస్తారు.
హ్మ్.
సింపుల్గా చూసేవాళ్ళు ఎలా చూస్తారంటే, నిఖిల్ ఒకరితో వెళ్తుంటే ఫ్రెండ్తో వెళ్తున్నారని కూడా కొంతమంది అనుకుంటారు, ఫ్యామిలీ వాళ్ళతో వెళ్తున్నారు అనుకుంటారు, కొంతమంది చెల్లితో నడుచుకెళ్తున్నాడు, కొంతమంది గర్ల్ ఫ్రెండ్ వేసుకుని వెళ్తున్నాడు అనుకుంటారు.
యాహ్! ఇంతకు బయట నుంచి అంటే బయటికొచ్చిన తర్వాత ప్రపోజల్స్ ఏమన్నా వచ్చాయా?
వచ్చాయి.
ఎనీ అంటే కొంచెం పెండింగ్ వర్క్ అంటే పెండింగ్ ఫైల్స్ పెట్టినట్టు అలా పెండింగ్‌లో ఎవరినన్నా పెట్టారా?
లేదు లేదు, it's like basically the journey which I have gone through till now. నేను ఏమేమి చూసాను, ఏమేమి జర్నీ త్రూ వచ్చాను. So I prefer people whom I know personally.
హుహు.
అంటే ప్రపోజల్ వస్తున్నాయి, లేదనట్లేదు, బట్ ఆ ప్రపోజల్ని అందరినీ ఒప్పుకోలేను కదా.
యాహ్!
I have my thoughts somewhere, I have my career to concentrate, I have my family to take care. నాకు ఒక ఉంది, దాని మీద కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేస్తా. సో అది కావాలని వెతుక్కొని వెళ్తే ఏం దొరకవు, అదే అదే రావాలి.
హ్మ్.
అంటే మనం దాన్ని ఇది కావాలి, ఈ వస్తువు కావాలి, లేదా నేను ఆ గోల్ రీచ్ అవ్వాలి అని నువ్వు ట్రై మాత్రమే చేయగలుగుతావు.
ఆ వ్యక్తి పరంగా చూస్తే ఆ వ్యక్తి మనం ట్రై చేసే వరకు చేయొద్దాం, but trying going behind all the time is wrong. మన నాది అయితే నా దగ్గరికి వస్తుంది.
మీరు బిగ్ బాస్లో మీ యొక్క లవ్ స్టోరీది ఎమోషనల్గా చెప్పిన మూమెంట్, సో ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఎన్ని ఛానల్స్లో అయితే పెట్టారో, సో అది కట్ చేసి అంత షేక్ అయిపోయింది, అంత ఎమోషనల్. అంటే దట్ అంటే లవ్ అంటే ఇలా ఉంటుందా, after the the separation is happen, so the person అనేవాడు ఇలా ఉంటారా ఏంటి అని మిమ్ అంటే చాలామంది కూడా బ్రేకప్ అయిన పర్సన్ని మీలో చూసుకున్నారు, అలా ఉన్నింది సిచ్యువేషన్.
అలాగే ఉంటుంది ఇంకా బ్రేకప్ అయిన తర్వాత ఇంకేం చెప్తావు.
ఓకే, అండ్ బయటికి వచ్చిన తర్వాత ఆదివారం పరివారం దాంట్లో మీరు పార్టిసిపేట్ చేశారు కదా, ఎలా అనిపించింది?
అవును, న్యూ ఇయర్ ఎపిసోడ్ బాగా అనిపించింది. It was good. After long time మా స్టేజ్ ఎక్కడం వల్ల మా బ్యాచ్ అందరూ కలవడం, everyone I are my friends there actually.
Someone specials also happen.
Everyone are special to me there. Someone special అంటే ఇంకా మా అమ్మ వచ్చింది.
యా, నేను అమ్మ గురించి అడిగా.
నేను అమ్మ గురించి చెప్పా.
యా, అంటే ఫైనల్గా అమ్మ వచ్చినప్పుడు మాత్రం కొంతమంది అక్కడ లేరు, వెళ్ళిపోయారని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్స్ కూడా అట్లా పెడుతూ నిన్నారు.
పెట్టేవాళ్ళు పెడతారు భయ, నేను అదే చెప్తున్నాను కదా, ఎంతమందికి సమాధానం చెప్తారు, ఎంతమంది దగ్గరికి వెళ్ళి బోర్డు పెడతారు.
ఓకే
ఇప్పుడు నేను ఎవరికి చెప్పాలో వాళ్ళకి అర్థమై ఉంటుంది, ఎవరు అర్థం చేసుకోవాలో వాళ్ళకి చెప్ప అవసరం లేదు. ఇంకా లేదు ఇది అది కాదు అది ఇది ఇది అది కాదు అనే వాళ్ళకి అనిపిస్తూనే ఉంటుంది. మీరు ఇది కాదు ఇది అని చూపించినా అది అది కాదు ఇది అనిపిస్తూ ఉంటుంది. So let them do.
okay, that's cool.
కాళ్ళు లాగే వాళ్ళు కాళ్ళ దగ్గర ఉంటారు.
సింపుల్ చెప్పాలంటే నా సైడ్ నుంచి ఇదే, ఇదే కూడా అదేనా?
కా వద్దు వద్దు అది నేను ఇదే చెప్తున్నా, కాళ్ళు లాగే వాళ్ళు కాళ్ళ దగ్గర ఉంటారు, ప్రేమించే వాళ్ళు మనసులో ఉంటారు. అయిపోయింది, డన్.
Nice bro. And ఇంకా అమ్మ దగ్గర నుంచి వచ్చే మాట కామన్గా ఒకటే వస్తూ ఉంటుంది, అందరూ కూడా వెయిట్ చేస్తున్న మాట, మ్యారేజ్ ఎప్పుడు
యాక్చువల్లీ లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా అడిగారు, మా అమ్మాయి ఎప్పుడు ఒకే మాట మీద ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ కూడా అడగండి ఇంకా టూ ఇయర్స్ అని అంటుంది. సో అది మ్యారేజ్ అనేది it's like it's written, ఎప్పుడు అవుతుందో అప్పుడు చూద్దాం, ఎప్పుడు ఎప్పుడు రాసి పెట్టి ఉంటుందో అప్పుడు అవుతా.
ఎప్పుడు అవుతుంది అప్పుడు. ఓకే, అండ్ అప్పులు ఉన్నాయని చెప్పేసి అన్నారు కదా, ఇప్పుడు అప్పులు క్లియర్ అయిపోయినట్టేనా లేకపోతే ఇంకేమన్నా కట్టేస్తే క్లియర్ అని?
ఇంకా డబ్బులు వస్తే అది కట్టాలి, కట్టి కొంత క్లియర్ అయిపోద్ది.
అప్రాక్సిమేట్ ఎంత ఉండొచ్చు?
వద్దులే ఎందుకు దాంట్లో వచ్చే వచ్చే దాంట్లో వంద రూపాయలు ఒక ముప్పై ఐదు నలభై రూపాయలు ఉంటాయి.
ఇదినా? ఇది చూపించండి అయితే, ఆన్సర్ చెప్పకపోతే ఇది చూపించవచ్చు.
అంటే లేదు అంటే ఎవరైనా హెల్ప్ చేస్తారంటే ఓకే చెప్పొచ్చు, ఎవరు హెల్ప్ చేయరంటే ఇంకెందుకు చెప్పి
It's okay bro,
ఇది
ఇది చూపించాలి. యా, ఫైనాన్షియల్ మ్యాటర్ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ప్రతి ఒక్కరు ఇదే అనుకుంటుంటారు,
అంటే బేసిక్లీ చిన్నప్పటి నుంచి ఎవరినైనా అడగండి, ఆడవాళ్ళ దగ్గర ఏజ్ అడగకూడదు, అబ్బాయిల దగ్గర శాలరీ అడగకూడదు అంటారు.
శాలరీ అడగకూడదు అంటారు. ఇప్పుడు మాత్రం మీ దగ్గర ఈ మ్యాటర్.
శాలరీ లేదు కాబట్టి అడగకండి, వచ్చినప్పుడు ఏదో ఒకటి చేస్తాం కదా, ఎలాగో బయటపడతాం.
బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయటికి వచ్చిన తర్వాత వెయిట్ ఎంత వేరియేషన్ వచ్చింది ఏంటి?
పది పదకొండు దాకా మినిమం ఉంటాయి ఈజీలీ. When I నేను లోపుకి వెళ్ళినప్పుడు నైంటీ ఫోర్ ఉండే, బయటికి వచ్చి బయటికి వచ్చినప్పుడు eighty one eighty two something.
Yeah and so మీ యొక్క మీరు లోపలికి వెళ్ళే ముందు సో ఒక పిఆర్ టీమ్ అనేది కూడా ప్రతి ఒక్కరు ఒకరు పెట్టుకుంటారు కదా. సో అలా మీకు పిఆర్ టీమ్ చేసింది ఎవరు? ఎందుకంటే యూజువల్గా ప్రతి ఒక్కరి దగ్గర వెళ్తున్న టైంలో కూడా నెగిటివ్ అనేది జరుగుతున్న టైం జరుగుతూ అట్లా పాస్ ఆన్ అయిపోతూ ఉంటుంది. కానీ మీ విషయం వచ్చేటప్పటికి ఏదైనా వచ్చినప్పుడు మాత్రం సడన్గా మధ్యలో కట్ ఆఫ్ అనేది కూడా జరుగుతుంది. అంటే సడన్గా అది పాజిటివ్గా టర్న్ అయిపోవడం అనేది కూడా జరిగింది.
ఏ టెలికాస్ట్లోనా?
నో, బయట.
నాకు తెలిసి నా పిఆర్ టీమ్ ఏముందో అదే చూపించాడు. ఎక్కడ నాకేం రాంగ్ అనిపించలేదు. ఆడు ఏది రైట్ అనిపించిందో ఎక్కడ అంటే మా నాకు ఉన్న పిఆర్ పేరు గణేష్, ఇది మీరు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. మావాడు మాకు ఒక బాయ్స్ అన్నాను కదా, మాకు boys boys batch.
yeah
So basically అక్కడ ఏముందో అది చూపించడానికి ట్రై చేశారు మా వాళ్ళు. నన్ను పాయింట్అవుట్ చేసి ఎవరైనా తప్పు అని చేస్తున్నప్పుడు అవతల వాళ్ళు ఏం చేస్తున్నారని చూపించడానికి కూడా జరిగింది. Which I don't get it's correct.
Bigg Boss కంటెస్టెంట్స్కి ఆ పిఆర్ టీమ్ అనేది అంత ఇంపార్టెంటా?
నాకు తెలియదు భయ్యా, నాకు అమ్మతోడు ఏం తెలియదు. ఇలా పెట్టుకోవాలనుకున్న ఎవరో చెప్తే నేను కాంటాక్ట్ అయినప్పుడు గణేష్ అయ్యాడు, పెట్టుకున్నా వెళ్ళా లోపలికి, అంతే తెలుసు నాకు. ప్రీ ప్లాన్ రాదు, పబ్లిసిటీ రాదు, గెలవాలంటే ఏం చేయాలో బయట నుంచి తెలియదు, ఎంత ఖర్చు పెడితే ఎంత ఏమవుతుంది అని తెలియదు, ఖర్చు పెడితేనే గెలుస్తామని తెలియదు, అంత డబ్బులు లేవు.
ఓకే.
అంత డబ్బులు ఉండుంటే బిగ్ బాస్ వచ్చేవాడే కాదు.
ముందే చెప్పారు మీరు అప్పులు కూడా ఉన్నాయని చెప్పేసి.
ఇంకా మా దాని మీద ఈ గెలవడానికి డబ్బులు ఖర్చు పెట్టి అప్పులు చేసుకునే అంత ఓపిక నాకు లేదు, అంత ధైర్యము లేదు. ఉన్న అప్పులు పోతే కొంచెం ప్రశాంతంగా బతకొచ్చు అనే ఒక హ్యాపీనెస్కి ఇంకా గోయింగ్ ఫార్వర్డ్. సో ఇలాంటిది మాకు రావు. మా టీము కూడా అంత చెప్పేసా, ఏముందో చేయరా నాకు అన్నట్టు, అన్న నీకు ఎలా అనిపిస్తుంది ఉండన్న మేము చూసుకుంటా ఉన్నారు, అయిపోయింది, డన్
యా, అండ్ మీరైతే ఇంకా మమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేయాలి through your projects, series అయినా మూవీ అయినా అండ్ సీరియల్స్ అయినా ఎనీథింగ్.
for sure.
నెక్స్ట్ మీరు తీసుకునే స్టెప్ ఏదైతే ఉందో ఇంకా మిమ్మల్ని చూసే ప్రేక్షకులు ఇప్పుడు ఫ్యాన్స్ ఇంకా ఎక్కువైపోయారు, మాలాంటి ఫ్యాన్స్ అందరూ కూడా ఉన్నారు మీకు.
అబ్బో
<laughs> Okay, and all the best bro.
thank you, thank you so much bro, thank you Chanakya bro, thank you so much for having me.
Thank you, thank you so much bro.